రామెవరు లక్ష్మణుడు సార్, ఇద్దరు ఒకేలా ఉన్నారు.
<laughs> బెదర్ రాము తెలుసా బాలరాజు గారు మీకు?
బాగా పరిచయం ఉంది.
ఇక్కడే ఉంటారు ఏంటి? ఇక్కడ ఉంటారండి మీరు?
ఎక్కువ ఇక్కడ ఉంటాను సార్.
ఓ గుడ్, మంచి ఎంజాయ్ చేస్తాను, నేచర్లో ఉంటారు ముందు సంతోషం.
సార్ ఎక్కువ టైం నేను ఇక్కడ ఉంటాను, బాగా ప్రిఫర్ చేస్తాను ఇక్కడ ఉండడానికి
సో మేము కూడా పొలాల్లో ఉండడానికి ప్రిఫర్ చేస్తాం.
సార్.
సరే చూద్దాం ఏంటి ఎక్కడ ఏంటి విషయం,
రండి వెళ్దాం.
రండి చూద్దాం రండి. మీరే సార్ ఓనర్ గారు?
అవును సార్, అవును సార్. గారు గారు అనకండి సార్, నేను రైతును సార్.
సూపర్ సూపర్. ఏ ఊరు దగ్గర సార్ ఇది గురుగారు?
గట్టిప్పలపల్లి అండి ఇది, గట్టు ఇప్పలపల్లి.
గట్టి గట్టి ఉప్పలపల్లి. గట్టి ఉప్పలపల్లి అది వేరే కదా మనకి హైదరాబాద్లో ఉండేది.
అది
చౌటు ఉప్పలు అది కదా.
కొద్దిగా రోడ్డు ఇబ్బంది ఉంటుంది సార్, ల్యాండ్ రానికి అది తీసుకొచ్చి
ఓకే ఓకే, పర్లేదు పర్లేదులే. ఏం చేస్తారు, ఏం బిజినెస్ చేస్తారు గురుగారు మీరు?
ఏం లేదండి, రిటైర్మెంట్ అంతే, రిటైర్మెంట్ ఓన్లీ వ్యవసాయం.
వ్యవసాయం చేయాలి అంతేనా? గుడ్.
ఆవులున్నాయి 50 దేశీయ ఆవులు.
ఆహా, అవి ఆవులు మనయేనయ్యే?
మనే సార్,
గుడ్, మంచి పని చేస్తున్నారు మీరు. ఆవు వాటితోటి మంచిది కదా, ఎంత అద్భుత అదృష్టం. ఇది కూడా మీదేనా ఇది బాక్స్?
మన ఇది సెంటర్ పాయింట్ సార్. ఇక్కడ నుంచి చూస్తే మీకు కనపడుతుంది అది బౌండరీ.
మొత్తం ఎన్ని ఎకరాలు గురుగారు?
70 + 10 80 అండి.
పైన ఎక్కితే మొత్తం నీకు బౌండరీ చూపించచ్చు అనుకుంటాను. పైన ఎక్కితే వరకు చూపిస్తాడు రండి.
ఏంటండి? మందే సార్.
బాలరాజు గారు మాకు ఇప్పుడిప్పుడు చూపిస్తున్నారు, మాకు కుదరట్లేదు మరి ఎందుకు కుదరట్లేదు?
మొన్న రీసెంట్లీ అచ్చంపేట ల్యాండ్కి వెళ్ళి చూసొచ్చారు సార్.
చూసారా?
అచ్చంపేట నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ ఉంది కదా. ఒకటి మంచిగా చేయించారు కదా, ఇప్పటికి చెదిరిపోవడం
ఐరన్ మొత్తం.
స్టోన్ చేసి ఫోన్ మా బండరా ఫోన్. గురుగారు ఎక్కడి నుంచి చెప్పండి?
ఇది ఐజీ కాదండి, అది బార్డర్, ఇది బార్డర్ ఈ పక్క, ఇది పడమర, అది ఉత్తరం.
ఈ పక్క.
అలా కిందకి వచ్చే తోట మందే, ఆ తోట కింద 10 ఎకరాలు ఉంది.
ఈ తోట కూడా దీనిలోదేనా మొత్తం మీది?
మనదేనండి.
మొత్తం ఎన్ని ఎకరాలు గురుగారు ఇది?
70 + 10 70 మన పేరు రిజిస్టర్ అయింది. 10 అగ్రిమెంట్లు ఉన్నాం.
అంటే మనం ఆ ఊరు ఉంది కదా సార్, ఇక్కడ ఆ ఊరు కరెక్ట్ వస్తే కిలోమీటర్లోనే అవుతుంది ల్యాండ్ అక్కడ నుంచి.
అలా కూడా ఒక దారి ఉందండి, అలా ఒక దారి ఉంది, ఇలా ఒక దారి ఉంది.
ఇటు ఈ ఎడ్జ్ ఎంత పడి గురుగారు? అవతల ఇది ఆ దున్నిదేనా?
కడిలు కనపడుతుంది కదండి, ఇవి కదండి ఆ కడిలు.
ఈ కడియాలు. ఓహో, అదే అవతల స్తంభాల పక్కన కడియాలు.
దున్నింది మనదే, ఆ గడ్డి ఉంది, గడ్డి మనదే. అలా వచ్చారు.
కడే ఎట్లా తిరిగినట్టుంది కడేలు, మళ్ళీ ఇటు వచ్చింది ఎట్టుంది?
ఇది మధ్యలో ఆవులు పోకుండా వేసామండి ఇక్కడికి.
ఓహో, ఆ పల్లం కూడా మనదేనా?
ఆ గడ్డిలో పోకుండా దున్నింది మనదే అది.
ఆహా, ఆ పక్క ఆ ఇజ్జి ఆ దున్నేది ఆ బిట్లు కూడా.
ఆ లాస్ట్ చివరి గడ్డి కాదండి, ఇలా చూసుకుంటే వెళ్తే మీకు అర్థమవుతుంది ఇక్కడ.
ఈ అదే అక్కడ కరెంట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది.
అవును అవును సార్, ఆ ట్రాన్స్ఫర్ మనదే,
ఆ ట్రాన్స్ఫర్ ఓహో, దాని లోపలట.
అది మనదే. అలా చివరి
ఇక గడ్డి ఆ గట్టి లేక సార్ ఇట్లా కనిపిస్తుంది.
ఆ స్టెప్స్ ఉన్నాయి కదండి, అది మనదే. అలా వచ్చి ఆ ఇటు నుంచి తోట కింద 10 ఎకరాలు
అది రూమ్, తోట దగ్గర రూమ్ అది.
అక్కడ మా స్టాఫ్ ఉంటారండి.
దీంట్లో ఏం వేయలేదా?
ఏంటంటే ఆవులు తిరుగుతాయి కదండి, ప్రస్తుతం ఏమీ లేదు.
గుడ్.
ఇచ్చాడు ల్యాండ్ సూపర్ వాడు గేదె ఇష్టం లేక నాకు ఇచ్చాడు. మెల్లిగా డబ్బులు ఇవ్వచ్చు.
ఇది ఎట్లా మోసుకొచ్చారు దీన్ని?
లారీ కంటైనర్
అదే మన పెద్ద పెద్ద ట్రక్స్ ఉంటాయి కదండి, 3 పీసులు ఇది
3 పీసులా?
3 పీసులు.
ఓహో, జాయిన్ చేశారు.
జాయిన్ చేశారు, 2 కింద ఒకటి పైన.
ఇంకా బెడ్రూమ్ కింద హాల్ అట్లా.
ఎన్ని బెడ్రూమ్స్ ఉన్నాయా?
ఏంటండి అన్నీ లోపల అన్ని కంఫర్ట్స్ ఉంటాయండి, నేను ఆర్డర్ క్లాస్ ఉంటుంది.
బెడ్రూమ్ లాగా ఉంటుంది లోపల.
జిమ్మి
ఇది సెంటర్ రోడ్డు వస్తుంది అది.
అవును సార్, చుట్టూ రోడ్డు ఉంది, గట్టి పడిపోతుంది. ఇదేనండి
గట్టి అదే పేరు అయినా అదేగా.
ఈ ఊరు అంతటికి హైట్ ప్లేస్ అండి ఇది.
ఇది
కొండ మీద ఉన్నట్టుగా ఉంటుంది. తెలుసండి ప్రసాద్ గారు,
ప్రకృతి ప్రసాద్ మనకి ఆడ ఉంటాడు, అక్కడ రాయలసీమలో ఉంటాడు.
అదే మన రాయలసీమ సార్, సన్నగా ఉంటారు కదా.
సన్నగా హైట్గా ఉంటాడు. మేము అంతా ఇంటర్వ్యూ చేసాం.
అవును సార్, చాలా బాగా మాట్లాడతారు
చాలా అది ఏమైంపా, ఏమైందప్పా, గంజి తాగితే ఏమైంది, రాగదావా అంటాడు ఆయన.
ఆయన, హైపర్ యాక్టివ్.
ఎట్లా పాలు ఇచ్చే ఎట్లా.
ఈ పాల విలువ తెలియదు కదా ఇక్కడ జనాలు.
మీ సొంత నెగిటివ్ ప్లేస్ ఎక్కడ గురుగారు?
హైదరాబాద్
హైదరాబాద్. గుడ్.
వ్యవసాయం చేయాలని ప్యాషన్తో వచ్చాను, సెట్ అవ్వాల
సెట్ అవ్వలేదా?
మనకి.
మాకు బయట రాజు ద్వారా ఈయన బాగా పరిచయం, రాజు బాగా పరిచయం.
రాజా,
రమ రమ సిస్టర్ అనమాట నాకు.
ఓహో, చచ్చిపోయారమ్మా.
చచ్చిపోయింది
ఎట్లా తెలుసా మీకు వాళ్ళు?
బాగా ఫ్యామిలీ రిలేషన్.
ఫ్యామిలీ రిలేషనా?
వాళ్ళ పెద్ద విజయ అందరూ బాగా
విజయ్ నిన్న విజయ్ కొడుకుని చూసాం నిన్న, ఇక్కడ షాప్ పేరు చేస్తున్నాడు హైదరాబాద్లో, ఎక్కడ ఉంటాడు.
చేస్తున్నారట.
ఇది ఇక్కడ దాకా తోటలో చూసేద్దాం. ఏది లేమా అనుభవం మనలో ఏమన్నా చూడు, కొత్త కొత్త క్యాపులు గీపులు చూస్తుంటే కొత్తగా ఉంటుంది మైనర్.
ఏమనవండి, ఏమన.
ఫ్రెండ్స్లా ఉంటాయండి అన్ని పేర్లు, ప్రతిదానికి పేరు పెట్టి పలికిస్తే పలక రెస్పాండ్ అవుతుంది. ఇక్కడ మన కోడలు అమ్మవారు ఉన్నారు కదా, లక్ష్మీ అమ్మవారు.
ఓ పూజ చేస్తున్నారా? ఓ
రైతులు పెట్టుకుంటారు కదండి,
అదే అదేలే. ఎందుకని
ఏదో ఉన్నదని ఒక నమ్మకం.
నమ్మకం. అదే లేదు, నమ్మకంతో సార్ జీవితం. నమ్మకం అయితే ఏం లేదు.
రే భీముడు, లక్ష్మమ్మ చూసి భయపడుతుంది.
అన్నీ ఒంగోలు జాతి, పెద్ద జాతి.
ఒంగోలు అన్ని 7 రకాల జాతులు లేవు. లక్ష్మమ్మ ఫ్రెండమ్మా, ఓయ్ గౌరీ వచ్చేసావా?
అన్నీ వస్తున్నాయి, పర్లేదు.
వచ్చేస్తాయి, మనం చూసి వచ్చేస్తాయి.
ఓకే, గుడ్ గుడ్. ఏమేసి మామిడి తోట ఇది?
రోహిణి, ఏ కృష్ణ
ఓ చాలా ఉండి కుక్కలు కట్టేసి ఉండి అన్నీ.
కట్టేసాను. ఏమన్నా ఏమన్నా
ఏమన్నా
అంటే వస్తాడు బంగారం వస్తున్నానే.
పిలవకుండా అన్నీ వచ్చేస్తున్నాయా?
నీళ్ళు
నీళ్ళు పెట్టారు కదా సార్.
నో
నీళ్ళు అయినా
సార్, కొంచెం జాగ్రత్త సార్.
అన్నీ కట్టేసి ఉన్నాయి కదా కుక్కలు.
కృష్ణ
మీరు రండి, మీరు ముందు రండి గురుగారు.
ఫ్రెండ్రా కుమార్ గారు పచ్చడి చేస్తున్నారు, నల్లేరు పచ్చడి.
చాలా నల్లేరు ఫస్ట్ చాలా సూపర్ సార్ ఇది.
జస్ట్ అట్లా రౌండ్.
చాలా కుక్కలు కట్టేశారు, ఈ మేపలాలు వేసి చచ్చిపోవాలి.
ఇప్పుడు గురుగారు అక్కడ వంట చేస్తున్నారు. మీరు రోజు ఈ ప్రాసెస్ మీకు భోజనం పెట్టాలి రోజు, నమ్ముకొని ఉంటాయి కదండి.
మరి కట్టేసామంటే భోజనం పెట్టాలి తప్పదుగా.
ఏ మళ్ళనా
ఇది ఎన్ని ఎకరాలు సార్ ఇది?
తోట 10 ఎకరాలు ఉందండి, 250 చెట్లు.
వాళ్ళు బయటికి వెళ్ళి చూద్దాం.
ఏంటంటే హై డెన్సిటీ ప్లాంటేషన్ చేశారండి, మనం పెట్టలేదు, పెట్టింది కొన్నాము.
పెట్టింది కొన్నారు మీరు.
అవునండి.
మీరు కొన్నాళ్ళు ఎన్నాళ్ళైంది సార్ మీరు కొని?
ఏంటండి ఇది కొన్ని 10 years అవుతుంది కొనుక్కుంటూ కొనుక్కుంటూ వచ్చాను సార్.
ఇది కొని ఇయర్ ఇది కొని మీరు? అదే అదే అదే.
మంచి కాయలు బాగున్నాయి. మొన్న మీ తోటలో చూశాను, కాయలు బాగా వస్తున్నాయి, బాగా వచ్చాయి. తీసుకున్నారు లేదా కాయలు వచ్చాయి లేదా సార్ మీకు?
మాకంటే ఏదో మా రైతుకి ఏదో కాంట్రాక్ట్ ఇచ్చినట్టు మా అన్నగారు.
సార్ వరి బాగా వచ్చింది,
వరి బాగా వేసుకుంటున్నాడు అక్కడ, ఆయన ఉన్నాడు వరి వేసుకుంటున్నాడు. ఓకే, మామిడికాయ ఇప్పుడు పడిపోయింది. సీను ఆ కాయ పడింది చూడు, డ్యామేజ్ అయిందా కాయ? ఇప్పుడు బయటికి వెళ్ళి చూద్దాం ఎంత.
వస్తాయి. వాడు పుట్టగానే ఆ టైం నక్షత్రం చూసి గురుగారు పేరు సజెస్ట్ చేస్తారు, ఆ ప్రకారంగా పేరు. ఇది మాకు డెలివరీ అయినది సంతోషం, పిల్లలు పుట్టినట్టే మాకు.
అంతేనా?
సమ్మర్ సార్,
అటు చూసుకోవడానికి ఎంతమంది ఉన్నారు సార్ పాలేర్స్ అట్లా?
మూడు ఫ్యామిలీస్,
3 ఫ్యామిలీస్. ఫ్యామిలీకి ఎంత ఇస్తున్నారు సార్ ఫ్యామిలీకి?
3,000 గ్యాస్ రైస్ అన్నీ చూసుకోవాలి.
అమ్మగారు రాలేదే, వస్తారా? ఉన్నారా? వచ్చి ఉంటారా?
వర్షం వచ్చేసరికి వస్తాయా ఆవులు అయ్యి?
ఇప్పుడు
4 గంటలకి ఆటోమేటిక్ వచ్చేస్తాయండి.
చెట్లోకి వచ్చేస్తాయి, తెలుపులేదు నుంచి ఉంటాయి. అంటే 10 అది రిజిస్ట్రేషన్ అవ్వలేదు, అగ్నివీడులో ఉన్నది. అది కాక
అది అవ్వలేదు.
అది కాక అది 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 అయితే 60 మొత్తం.
కాదండి, ఈ ప్లేస్ అండి.
ఓహో,
రాముడు వీడు జంప్ చేసి పక్కన తోటకి వెళ్ళాడు, గొడవలు చేస్తున్నాడు, అందుకే కట్టేసాము. హార్స్ జంప్ చేసినట్టు జంప్ చేస్తాడు సార్.
ఏదో ఫోటో తీసుకో.
ఏముంది
ఇద్దరిని ఒక దగ్గర పెట్టుకొని
నానా? ఆ బనానా ప్యాకెట్.
ఏ బుజ్జి రండమ్మా, రండి ఒకసారి రారా. ఏంటిది?